హాయ్, ఈరోజు మనం గాజర్తో హల్వా ఎలా చేసుకుందామో చూద్దాం. అరకిలో గాజర్ తీసుకొని గ్రేట్ చేసేసాను. ఒక కప్పు నిండా వచ్చింది. దీనికి కావాల్సిన చారపప్పు, జీడిపప్పు, యాలకులు, నెయ్యి, ఒక కప్పు నిండా నెయ్యి తీసుకున్నాను. ఒక కప్పు చక్కెర, గాజర్ ఎంత ఉందో అంతే చక్కెర. ఒక వంద గ్రాములు కోవా, పాలకోవా చక్కెర లేనిది తీసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించి ఒక కప్పులో తీసుకున్నాము. తర్వాత మనం తర్వాత మనం పెట్టుకున్న యాలకుల్ని మెత్తగా పొడి చేసుకోవాలి. పొడి చేసుకున్నాక బా బాణల్లో మనం నెయ్యి తీసి పెట్టుకున్నాం కదా, అది సగం పోసేసి బాగా ఈ గాజర్ని వేయించుకోవాలి. సన్న సెగలో వేగితే బాగుంటుంది. బాగా వేగాక కొంచెం లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. కలర్ చేంజ్ అయ్యాక మనం మన దగ్గర అట్టె పెట్టుకున్నాం కదా వంద గ్రాముల చక్కెర లేని కోవాని, అది దీనిలో వేసేసి బాగా కలిసేటట్టు తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఈ కోవా వేసినందువల్ల మనకు నెయ్యి ఆ కప్పు నిండా కూడా పట్టదు, కొంచెం తగ్గుతుంది కూడా మనకి. ఇప్పుడు తర్వాత మనం తీసి పెట్టుకున్న ఒక కప్పు నిండా తీసి పెట్టుకున్నాం కదా చక్కెర, ఆ చక్కెర కూడా దీనిలో పోసేసి అది బాగా కలుపుకోవాలి. దాన్ని కలుపుకుంటే ముందుగా క్యారెట్ ఇది గాజర్ ఉడికిపోయింది కదా, కాబట్టి ఈ చక్కెర వేసుకున్నాక బాగానే కల్ మెత్తగా అయిపోతుంది. ఈ యాలకుల పొడి కూడా వేసేసుకొని బాగా దగ్గర పడేటట్టుగా చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అంత బాగా దగ్గర పడుతుంది కదా. ఇంకా బాగా చక్కెర అంతా కరిగాక ఒక గోల్డెన్ కలర్లోకి వస్తుందన్నమాట. ఆ గోల్డెన్ కలర్లోకి వచ్చినప్పుడు మనం ఇంకా తిప్పుతూనే ఉండాలి. ఏ మాత్రం తిప్పకపోయినా కూడా గరిటని కింద అడుగంటే అవకాశం ఉంటుంది. బాగా తి తిప్పి తిప్పి చూస్తే, గరిటతో ఇలా ఎత్తి చూస్తే కొంచెం స్టిక్కీగా అనిపిస్తుంది. అంటే ఒక తీగ పాకంలాగా వస్తుందన్నమాట. ఆ ఒక తీగ పాకంగా వచ్చినప్పుడు మాత్రమే మనం ఆఫ్ చేయాలి. ఇప్పుడు ఈ గాజర్లో ఉన్న రంగు చూసారా, బాగా ఎర్రగా ఎలా కనిపిస్తుందో. ఆ ఎరుపు రంగు అంతా బయటకు వచ్చేస్తుంది. ఇది కొంచెం బాగా ఉడికాక కొంచెం స్టిక్కీగా అవుతుంది చూడండి, అప్పుడే ఆపేసుకోండి. లేకపోతే హల్వా మరీ గట్టిగా అయిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇది కళ్ళకు చాలా మంచిది. ఇదే పద్ధతిలో మనం క్యారెట్ హల్వా కూడా చేసుకోవచ్చు. కోవా వద్దనుకున్న వాళ్ళు పూర్తిగా నెయ్యి వేసుకొని చేసుకోవచ్చు. ఈ రెండు పద్ధతుల్లో ఏది ఇష్టమైతే అలా చేసుకోవచ్చు. దీన్ని బాగా ఉడికిందో లేదో మళ్ళీ ఒక్కసారి చూస్తాను. చూసారా, సన్నగా పడుతుంది, ఇంకా దగ్గర పడిపోయింది. ఇంకా ఆపేద్దామా? స్టవ్ ఆపేసాను. ఆ వేడికి కొంచెం దగ్గరకు వచ్చేసింది.
దీన్ని ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుందామా.